హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు శుభవార్త రావడం జరిగింది. ప్రతి మహిళకు ప్రతి నెల వారి ఖర్చుల కోసం పదిహేను వందల రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. సో aadabidda nidhi పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల రూపాయలు ఒకేసారి విడుదల చేస్తారా, ఈ ఏప్రిల్లో విడుదల చేస్తారా, లేదంటే మే నెలలో విడుదల చేస్తారా, ఎప్పుడు విడుదల చేస్తారు, అలాగే వీళ్ళందరికీ మూడు వేల రూపాయలు విడుదల చేస్తారు, ఎవరికి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి aadabidda nidhi పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు వారికంటూ ఖర్చుల కోసం అని చెప్పి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. అలాగే మనకు గత ప్రభుత్వంలో అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వైఎస్ఆర్ చేయూత అనే పథకాన్ని తీసుకుని రావడం జరిగింది. ఆ పథకం ద్వారా మూడు సంవత్సరాలు ప్రతి మహిళకు అంటే నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు మనకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు ప్రతి మహిళలకు కూడా డబ్బులు ఇస్తామని చెప్పారు. సో ఈ ప్రభుత్వం వచ్చి దాదాపుగా తొమ్మిది నుండి పది నెలలు అవుతుంది. కనీసం ఇప్పటి వరకు ఈ పథకాన్ని అమలు చేయలేదు. ఈ పథకం కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. అంటే అసలు ఈ పథకాన్ని అమలు చేస్తారా లేదా, డబ్బులు అనేది ఇస్తారా ఎవరా అని అనుకుంటున్నారు. సో ఇస్తారండి, అది కూడా వచ్చే నెల నుంచి ఇస్తారు. డేట్ కూడా చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. ఈ పథకాన్ని ఎప్పుడు అప్లై చేసుకోవాలంటే ఈ నెలలోనే అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ పథకానికి సంబంధించి పదిహేను వందల రూపాయలు కాకుండా పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చే ఆలోచనలో ఉన్నారు. దీని మీద ఇప్పటి వరకు ప్రభుత్వం క్లారిటీ తీసుకోవడం లేదు. సో ప్రతి నెల కూడా దీనికి సంబంధించి ఫండ్స్ రిలీజ్ చేయవలసి వస్తుందని చెప్పి ప్రభుత్వం అన్నిసార్లు కాకుండా ఒకేసారి మహిళల ఖాతాల్లో పద్దెనిమిది వేల రూపాయలు వెయ్యాలని చెప్పి నిర్ణయించుకుంటుంది. దీనికి సంబంధించి త్వరలోనే అంటే వన్ వీక్ లోపలే ప్రభుత్వం క్లారిటీ ఇస్తారు. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే దీనికి ఎవరెవరు అర్హులు అవుతారు, అర్హతలేంటి అనేది ఒకసారి చూసుకుంటే, సో ఇంతకు ముందు వచ్చిన అప్డేట్ ఏంటంటే పెళ్ళైన వారికి మాత్రమే, పెళ్లి కాని వారికి కాదు అని చెప్పి అప్డేట్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి మరొక కొత్త అప్డేటు కొత్తగా జారీ చేశారు.
పెళ్లి కాని వారికి కూడా డబ్బులు ఇస్తామని ప్రభుత్వం చెబుతున్నారు. ఎందుకంటే పెళ్లి కాకుండా ఇంట్లో చదువు ఆపేసి ఉంటారో వాళ్ళకు మాత్రమే ఇస్తామని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అలాగే ఎవరైతే చదువుకుంటూ ఉంటారో వారికి మాత్రం ఈ పథకం రాదు. ఎందుకంటే ఆల్రెడీ వారికి ఫీజు రియంబర్స్మెంట్ కింద ప్రభుత్వం ఫీజు డబ్బులు వేస్తుంది కాబట్టి ఈ పథకం చదువుకునే విద్యార్థులకు రాదని చెప్పడం జరిగింది. అలాగే ఇంకొకటి ఏంటంటే నిరుద్యోగ భృతి కింద ఎవరైతే డిగ్రీ చదువుకొని ఖాళీగా ఉంటారో, అంటే మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా డిగ్రీ చదివి ఖాళీగా ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. దీనికి ఎవరైతే ఎలిజిబుల్ అయి ఉంటారో వారికి పదిహేను వందల రూపాయలు రావు. అలాగే ఎవరైతే టెన్త్ క్లాస్ చదివి లేదా ఇంటర్ చదివి ఆపేసి ఖాళీగా ఉంటారో వారికి పదిహేను వందల రూపాయలు రావడం జరుగుతుంది. అలాగే డ్వాక్రా మహిళలకు కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఈ పథకం వస్తుంది. తర్వాత పెన్షన్ వాళ్ళకు సంబంధించి చూసుకుంటే నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు వచ్చి ఏ పెన్షన్దారులకైనా ఈ యొక్క పదిహేను వందల రూపాయలు ఇస్తారు. అలాగే పదివేల రూపాయలు, పన్నెండు వేల రూపాయలు తీసుకుంటున్న దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు అలాగే దివ్యాంగులు వీళ్ళకి ఇవ్వమని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇంతకీ డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు, ఎలా అప్లై చేసుకోవాలంటే ప్రతి ఒక్కరి దగ్గర ration card, Aadhaar card, caste, income, bank book అనేది ఖచ్చితంగా ఉండాలి. మనకు వన్ వీక్ లోపు క్లారిటీ ఇస్తారు. పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఒకేసారి విడుదల చేయాలా లేదా పదిహేను వందల రూపాయలు ప్రతి నెల వెయ్యాలా అనేది క్లారిటీ ఇస్తారనమాట. మరి ఈ డబ్బులు ఎప్పుడు వేస్తారనేది మనకు ఈ ఏప్రిల్ నెల ఎండింగ్లో దీనికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ మొదలుపెట్టే అవకాశం ఉంది. లేదంటే గనక మే నెలలో అయినా దీనికి సంబంధించి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అప్డేట్ విడుదల చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.